ముఖ్యమంత్రి YS Jagan ఇవాళ కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. కృష్ణా జలాల కోసం దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న కుప్పం ప్రజల కలను నెరవేర్చబోతున్నారు. అంతేకాదు, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పాలారు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయబోతున్నారు.
కుప్పం ప్రజల చిరకాల కోరిక ఇది అవుతుందా లేదా అని కూడా చాలామంది అయితే కలగన్నారు. దశాబ్దాల తరబడి మేము చూస్తున్నాము. ఈ హంద్రినివా అనేది రాజశేఖర్ రెడ్డి గారు పరుగులు పెట్టించినారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఏ రోజు ఇక్కడ ప్రజల త్రాగు సాగునీటి అవసరాల గురించి పట్టించుకోలేదు. ప్రజలు ట్యాంకర్లలో వాటర్లు తోలుకునే పరిస్థితి కుప్పంలో ఉంది. ఇటువంటి పరిస్థితిని రూపుమాపాలని జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈరోజు ఈ హంద్రినివా ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన.
అభివృద్ధి చాలా వరకు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాతే జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల యాభై ఏడు నెలల్లో మనకు చాలా వరకు అభివృద్ధి జరిగింది. గతంలో అయితే చాలా ఇబ్బందులు ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళలాగా కుప్పం నియోజకవర్గంలో జరుగుతూ ఉంది.
కుప్పం నియోజకవర్గానికి వచ్చి ఎనభై తొమ్మిదిలో వచ్చాడు. దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి నాలుగు ముక్కల సంవత్సరం అయింది. ఆయన పరిపాలన సాగించింది వచ్చి మూడు సంవత్సరాలే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏమంటే కరోనా ప్రపంచాన్ని గడగడలాడించింది. అయినా కూడా ఆయన చాలా కష్టపడి, చంద్రబాబు గురించి చెప్పాలంటే చిన్న ఉదాహరణ ఈరోజు జరుగుతూ ఉంది. భువనేశ్వరి గారు వచ్చి ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు మా మండలంలో. అంటే కరోనా టైంలో మీరు రాలేదు కుప్పానికి, నీ కొడుకు రాలేదు, మీ భర్త రాలేదు. ఈరోజు ఎలక్షన్ మూడు ముప్పై రోజులు ఉంది. ముప్పై రోజుల్లో నువ్వు భోజనం పెట్టేకొచ్చావు. అంటే ప్ర కుప్పానికి నువ్వు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉన్నావు, నువ్వు పట్టించుకోలే. ముప్పై ఐదు రోజుల ముందర వచ్చి నువ్వు అన్నం పెడతానంటే ఎవరు కూడా ప్రజలు మూర్ఖులు కాదు. జనాల్ని ఎట్లా మభ్య పెడుతున్నావు అని చెప్పి ప్రతి ఒక్కరికి కళ్ళు కట్టినట్లు ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు హయాంలో కాంట్రాక్టులు ఇవ్వడం, ఆ సీఎం రమేష్ కానీ ఇట్లాంటి కాంట్రాక్టర్స్ అంతా ఇచ్చేసి అర్ధాంతరంగా గవర్నమెంట్ పోతానే వాళ్ళకి ఇతనే చెప్పి చేయనివ్వకుండా పనులన్నీ నిలిపి కుప్పం ప్రజలకు హంద్రీనీవానే కాదు సుజలా కూడా ఇవ్వకుండా చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే మా ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు.